Q9 న్యూస్కు స్వాగతం. Ergatla మండల కేంద్రంలోని Ergatla మండల hindu సంఘాలు బస్టాండ్ వద్ద మంగళవారం బంగ్లాదేశ్ ముస్లింల దిష్టిబొమ్మను దహనం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బంగ్లాదేశ్లో హిందువులపై దాడులు ఆపాలని, లేదంటే ఇలాగే కొనసాగితే పరిణామాలు తీవ్రంగా ఉంటాయని ఈ సందర్భంగా హెచ్చరించారు. బంగ్లాదేశ్లో జరుగుతున్న హింసలకు నిరసనగా మండలంలోని అన్ని గ్రామాలకు hindu సంఘాలు బుధవారం నాడు బంద్కు పిలుపునిచ్చారు. hindu సోదరులు ఐక్యతను చాటి స్వచ్ఛందంగా బంద్ను విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో బీజేపీ మండల అధ్యక్షులు నారాయణ రెడ్డి, నర్సయ్య, ప్రశాంత్, కొండ ఘనశ్యామ్, గంగేష్, భూమేష్, రమేష్ రెడ్డి, గుండవిట్టల్, మహిపాల్, సాయి, జీవన్, మోహన్ రెడ్డి, వివిధ గ్రామాల అధ్యక్షులు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
హెచ్చరిస్తున్నాం. రేపు స్వచ్ఛందంగా Ergatla మండలంలోని అన్ని గ్రామాల ప్రజలు బంద్ పాటించగలరని అన్ని hindu యువజన సంఘాల ద్వారా తెలియజేస్తున్నాం.
భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై!
జై శ్రీరామ్. ఈరోజు బంగ్లాదేశ్లో ముస్లిం ముష్కరులు అమాయకులైనటువంటి హిందువుల ఇళ్లపై దాడి చేస్తూ, అదేవిధంగా ఆడవాళ్ళని అత్యాచారాలు చేస్తూ, హత్యలు చేస్తూ, హిందువుల ఇళ్లను దోపిడీ చేస్తున్నటువంటి బంగ్లాదేశ్ ముష్కరులకు ఒకటే హెచ్చరిక జారీ చేస్తున్నాం. ఈరోజు hindu అనేవాడు శాంతి కాముకుడు. సహజంగా హిందువులు అనేవారు ఏ దేశానికి కూడా ఇప్పటి వరకు దాడి చేయలేరు. మీరు అనవసరంగా ఒక రిజర్వేషన్ల పేరుతో గొడవ స్టార్ట్ చేసి మీ ఎజెండా హిందువులపై దాడి చేయడమే అసలైన ఎజెండాగా కొడుతుంది. చిలికి చిలికి గాలివానగా తయారై హిందువులపై దాడి చేయడం, మహిళలపై అత్యాచారాలు చేయడం, hindu వ్యాపారస్తుల మీద దాడులు చేయడం ఏదైతే చేస్తున్నారో ఇట్టి దాడులని మానుకోకపోతే మీరు ఇంతకింతకు అనుభవిస్తారు. hindu సమాజం మేల్కొంటుంది. తస్మత్ జాగ్రత్త.
భారత్ మాతా కే జై! భారత్ మాతా కే జై!
బంగ్లాదేశ్ డౌన్ డౌన్! బంగ్లాదేశ్ డౌన్ డౌన్! హిందువులపైన జరుగుతున్న దాడులు వెంటనే.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q9 news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.